అందరికీ నమస్తే. సుధామూర్తి గారి కథల సంకలనం తడి ఆరని సంతకాలు. ఈ సంకలనంలోని ప్రతి కథ నిజ జీవితంలో జరిగిన కథలు. ఇప్పుడు మనం వినబోతున్న కథ సంతోషి. రచన భాస్వర్ ముఖర్జీ గారు, అనువాదం అరుణ గారు. ఇక కథలోనికి వెళితే, అది జనవరి నెల, పొద్దున్నే 7 అవుతుంది. మామూలుగా దేశంలోని చాలా ప్రాంతాలు ఇంకా చలితో ముసుగు కప్పుకునే సమయం ఇది. కానీ ఏడాదిలో వేడి, మరింత వేడి, భరించలేనంత వేడి అనే మూడే ఋతువులు మాత్రమే ఉండే చెన్నైలో సూర్యుడప్పుడే తన ప్రతాపం చూపటం మొదలుపెట్టేశాడు. మైలాపూర్లోని 7వ అంతస్తులోని శ్రీనివాసన్ ఇంట్లోనికి ఉదయకిరణాలు తీక్షణంగా చొచ్చుకొస్తున్నాయి. ఇంట్లో కుటుంబ వాతావరణం కూడా అంతే వేడివేడిగా ఉంది. సంక్రాంతి పండక్కి అశోక్ శ్రీనివాసన్ తల్లి సావిత్రి చెన్నైకి వచ్చాక చోటు చేసుకున్న సంఘటనలే ఇందుకు కారణం. తనకిష్టమైన కొడుకు, 3 ఏళ్ల మనవడు విజయ్ కోసం సావిత్రి ఎంతో కష్టపడి స్వీట్లు, బొమ్మలు తీసుకొచ్చింది. కోడలు రమతో మాత్రం ఆమె బంధం నిప్పు ఉప్పులాగే ఉంటుందెప్పుడు. ఢిల్లీ పట్టణ సంస్కృతిలో పెరిగిన రమ తీరు సావిత్రికి నచ్చదు. కొడుక్కి లాంటి సంబంధం తెచ్చినందుకు భర్త శ్రీనివాసన్ను బ్రతికున్నాళ్ళు ఆడిపోసుకుంది. కానీ మనవడు కూడా పుట్టడంతో కొడుకు కుటుంబ వాతావరణంలో సర్దుకోక తప్పలేదావిడకు. ఈ నేపథ్యమే కాదు, ఇంట్లో వాతావరణం వేడెక్కటానికి మరొక కారణం కూడా ఉంది. ఇంట్లోనే ఉండి పిల్లాణ్ణి చూసుకునే పని మనిషి పండక్కని వారం రోజులు సెలవడిగింది. సెలవు మంజూరు అయ్యే అవకాశాలు ఆమెకు కనిపించక కోపంతో పని మానేసి కొద్ది రోజుల క్రిందటే వెళ్ళిపోయింది. దీంతో చిన్నపిల్లాడు విజయ్ను చూసుకోవటానికి ఎవ్వరూ లేకుండా పోయారు. అత్తగారి రాకను అవకాశంగా తీసుకుని ఆమెపై భారం మోపటానికి రమకు ఇష్టం లేదు. ఈ సమస్య నుంచి గట్టెక్కటానికి మరొక మార్గం కనుక్కోవాలనుకుంది. కొద్ది రోజులు తను ఆఫీస్కు సెలవు పెట్టి ఇంట్లో ఉండి సమస్యలు పరిష్కరిద్దామనుకుంటే అందుకు అనుమతి దొరకలేదు ఆమెకు. ఇంట్లో బుర్రలింతలా హాట్ హాట్గా వేగుతున్న ఆ ఉదయరాగాన అశోక్ హాల్లో కాలుపై కాలేసుకుని కూర్చుని హాయిగా తీరిగ్గా చెన్నై బుర్రలకు అల్పాహారమైన హిందూ పేపర్లో మునిగి తేలుతూ తృతీయ ప్రకృతి అనగా హిజ్రాలకు సమాన అవకాశాలు, గుర్తింపు లభించాలని వాదిస్తూ వచ్చిన కథనం చదువుతూ ఉంటే రమ హఠాత్తుగా రుసరుసలాడుతూ వచ్చి అశోక్ పక్కనున్న బల్లపై బలంగా కాఫీ కప్పు పెట్టింది.
ఆమె పెదాలు వల్లిస్తున్నదేంటో వినరాకున్నా కాఫీ పెట్టిన తీరులోనే అతనికి అర్థమైంది ఆమె కోపం, ఆక్రోశం. శాంతించు, కామ్ డౌన్ రమా, శాంతించు. ఎందుకో అంత కోపం? ఏదో పరిష్కారం చూద్దాంలే అంటూ భార్య కోపాన్ని చల్లార్చే ప్రయత్నం చేస్తూ పేపర్ను పక్కన పెట్టి ఘుమఘుమలాడే కాఫీని అందుకుంటూ ఉంటే వెళ్ళిపోతున్న రమ ఒక్కసారిగా వెనక్కి తిరిగి నడుంపై చేతులేసుకుని భర్త వైపు రుసరుసలాడుతూ చూసింది. తమిళనాట సంక్రాంతి వేళ జరిగే జల్లికట్టు ఆటలో కోపంతో బుసకొట్టే ఎద్దును ఎదుర్కోవాలంటే దూకుడు లేదంటే దువ్వుడు, ఏదో ఒకటే దారి. అశోక్ది ఇప్పుడు ఆ పరిస్థితే. ఎలా చూస్తారు పరిష్కారం? లోకంలో విషయాలపై ఉన్న శ్రద్ధ ఇంటి విషయాలపై లేకుంటే ఎలా చూస్తారు అంటూ కోపంగా నిలదీసింది రమ. అదేదో ఏజెన్సీ ద్వారా పని మనిషి కోసం ప్రయత్నించాం కదా, ఏమైంది అంటూ బలహీనంగా బదులు పలికాడు అశోక్. 3 నెలల్లో 2.5 మందిని పంపించారు వాళ్ళు, గట్టిగా వచ్చింది రమ సమాధానం. అర్ధాంగితో వాదోపవాదాల్లో మౌనాన్ని మించిన మార్గం లేదన్న సూత్రాన్ని మరిచి 2.5 అంటూ 2.5లోని అరపై దీర్ఘాలు తీస్తూ సంభాషణ పొడిగించాడు అశోక్. మీకేం గుర్తులేదా? గద్దించింది రమ. ఆ ఏజెన్సీ వాళ్ళు ఇద్దరితో పాటు మన విజయ్ అంతటి వాణ్ణి ఒకడిని పంపించారు. వాడు అరకాకుంటే మరేమిటి? కోపంతోనే వివరణ ఇచ్చింది రమ. హాల్లో వీళ్ళిద్దరి మాటలు గట్టిగా వినిపించటంతో గుమ్మంలో ముగ్గులతో అలంకరిస్తున్న సావిత్రి మనవడు విజయ్ని లాక్కుని బిరబిరా లోపలికి వచ్చింది. తలుపులేసి చేతుల్ని చీరకు తుడుచుకుంటూ ఏమైందిరా అశోక్ అంటూ ఆదుర్దాగా ఆరా తీసింది. రమ ఎరుపెక్కిన కళ్లతో అత్తగారిని చూసింది. ఇద్దరూ ఒకరినొకరు కళ్లతోనే బుసబుసలాడుకుంటున్నట్లు చూశారు. నువ్వు మొదలెట్టంటే నువ్వు మొదలెట్టు అన్నట్లు. అప్పటిదాకా గుమ్మంలో నానమ్మ బియ్యం పిండితో కలిపి రంగులు వేస్తుంటే చూస్తూ కూర్చున్న విజయ్ తననెవరూ పట్టించుకునే స్థితిలో లేని విషయం గమనించి అదే సందని చేతిలోని చాక్పీసును నాకటం మొదలుపెట్టాడు. ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్లు అసలే ఆగ్రహంతో ఉన్న రమ ఇది చూసి ఒక్కసారిగా విజయ్ అంటూ గట్టిగా అరిచింది. అప్పటికే కొంత చాక్పీస్ రుచి చూసిన విజయ్ ఉలిక్కిపడి మెల్లగా మిగిలిన ముక్క అక్కడ వదిలేసి గట్టిగా ఏడవసాగాడు. తర్వాత ఆ కోపతాపాల వాతావరణం ఎటు దారి తీసేదో అంతలో డోర్బెల్ మోగింది. మామూలుగానైతే ఆఫీస్కు స్కూలుకు తయారయ్యే ఈ వేళలో అలా డోర్బెల్ మోగితే విసుగు తెప్పించేదే. కానీ ఇవాళ మాత్రం శుభపరిణామమే.
అత్తాకోడళ్ళు తమ వాడివాడి అస్త్రాల్ని వెనక్కి తీసుకున్నారు. దెబ్బలు తింటున్న బాక్సర్కు బౌట్ ముగిసిందంటూ బెల్ కొడితే ఎంత ఆనందంగా ఉంటుందో అశోక్కు డోర్ బెల్ ఆ క్షణానంత మధురంగా అనిపించింది. 3 ఏళ్ల విజయ్ కూడా ఎవరొచ్చారా అని ఏడుపాపాడు. తలుపు తెరిచి చూసిన రమ ఒక్కసారిగా అడుగు వెనక్కి వేసింది. కండలు తిరిగిన 6 అడుగుల ఆజానుబాహురాలు అరకొర చీరతో దర్శనమిచ్చింది. నిశ్చేష్టురాలైన రమకు ఒక్కసారిగా వీధుల్లో తిరుగుతూ ట్రాఫిక్ను ఆపి డబ్బులడిగే హిజ్రాలు గుర్తొచ్చారు. ఏంటి వీళ్ళిప్పుడు వీధుల్ని వదిలి ఏకంగా ఇళ్లకు వచ్చి తలుపులు తట్టే సాహసం చేస్తున్నారా అని ఆశ్చర్యపోయింది. అయితే తన ఆశ్చర్యాన్ని అసహనాన్ని ప్రదర్శించకుండా తలుపును కొద్దిగా దగ్గరికి వేసి ఏం కావాలి అంటూ నెమ్మదిగానే అడిగింది రమ. మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు సారీ మేడం, మీరు పని మనిషి కోసం వెతుకుతున్నారని తెలిసింది, నిజమేనా అని మగగొంతుతోనే మర్యాదగా అడిగింది ఆమె. వీధుల్లో డబ్బులడుగుతూ వచ్చిపోయేవారి ముఖాలపైన, కారు అద్దాలపైన అరచేతులతో గట్టిగా చప్పట్లు కొడుతూ ఇబ్బందికరంగా వ్యవహరించే తీరు గుర్తొచ్చిన రమ ఆ గొంతులోని వినయాన్ని చూసి ఆశ్చర్యపోయి వెనక్కి తగ్గింది. మేము అంటూ సమాధానం ఏం చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే చెవిలో వినిపించిన మాటలు ఆమె తడబాటును ఆపాయి. గుమ్మం దగ్గరకు ఎవరు వచ్చారో తెలుసుకోవాలనే ఉత్సుకతో వచ్చిన అత్తగారు సావిత్రి తలుపు ముయ్యి, తలుపు మూసేయి అంటూ గుసగుసలాడింది. ఎలాగోలా గొంతులోంచి మాట పెగిల్చుకుని కొద్దిసేపు ఆగండి అని చెప్పి రమ తలుపు వేగంగా మూసేసింది. సావిత్రి పరిగెట్టుకుంటూ అశోక్ దగ్గరికి వెళ్ళింది. గుమ్మం దగ్గర ఒక మనిషి ఆడదానిలా వేషం వేసుకుని వచ్చాడు. మనల్ని దోచుకుపోవటానికి వచ్చినట్లున్నాడు. ఏం చేద్దాం, పోలీసుల్ని పిలుద్దామా అంటూ ఏడవసాగింది. పేపర్ను ఆశాంతం చదవాలన్న ఆశను వదిలేసుకుని సోఫాలోంచి లేచాడు అశోక్. ఎంత సెలవు రోజైనా భార్య అరుపులు, తల్లి ఏడుపుల మధ్య ఏ మగవాడైనా ఎలా విశ్రాంతిగా కూర్చుని పేపర్ చదవగలడని. విజయ్ మరింత బిగ్గరగా ఏడుస్తూ భయంతో తల్లిని హత్తుకున్నాడు. క్రిందికి వంగి పిల్లాడిని గట్టిగా గుండెలకు హత్తుకుని సముదాయించిన రమ పైకి చూస్తూ ఆశ్చర్యంగా ఉంది అంది లోగొంతుకతో. అశోక్ ఏంటని అడిగేలోపే గుమ్మం దగ్గర ఒక హిజ్రా వచ్చింది మన ఇంట్లో పని మనిషిగా చేరటానికి అని చెప్పింది. నువ్వు చెప్పేది నిజమా అన్న అశోక్ హిజ్రానా లేక మరెవరైనానా అంటూ వెంటనే తన అనుమానాన్ని బయటపెట్టాడు. అంతలోనే అసలు ఆ జంతువును లోపలికెలా అనుమతించాడంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు.
జంతువన్న పదం అశోక్ వాడినందుకు రమ మనస్సు చివుక్కుమంది. తన అభ్యంతరం చెప్పేలోపే అత్తగారు ఇద్దరి మధ్యలోనికి దూరేశారు. ఏంట్రా, ఏంటి హిజ్రా అంటే ఏంటి? అశోక్ మెల్లగా రమ వైపు చూశాడు, ఈ ఇబ్బందికర పరిస్థితి నుంచి బయటపడేయమన్నట్లుగా. హిజ్రా అంటే ఆడా మగా కానివారు, తిరునంగై, అరవణి అంటూ తమిళంలో వివరించింది. అయ్యో శివశివ అంటూ చెవులు మూసుకుని కళ్ళు మూసుకుని ఈ అశుభం నుంచి రక్షించమని దేవుణ్ణి ప్రార్థించసాగింది సావిత్రి. ఏం చేద్దాం? భర్తతో మెల్లగా అడిగింది రమ. కొన్ని డబ్బులిచ్చి వెళ్ళిపోమ్మను అని వెంటనే, కావాలంటే నీ పాత చీర కూడా ఒకటి ఇచ్చి పంపించు, ఎలాగూ ఇది పండగ సమయం కూడా అన్నాడు అశోక్. హమ్మయ్య అనుకుని రమ బెడ్రూంలోనికి వెళ్ళింది. ఒక మంచి పాత చీర కొంత డబ్బు తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళింది. తలుపు తెరవగానే కింద కూర్చున్న తను దులుపుకుంటూ లేచింది. తను రమ కంటే ఒక అడుగు పొడుగుంది. సారీ, మాకు పని మనిషి అక్కర్లేదు, ఇదిగో ఇది తీసుకో అంటూ డబ్బులు చీర అప్పగిస్తూ ఉంటే రమ గొంతు చిన్నబోయింది. హిజ్రా ఆ వస్తువుల్ని చూసిందే కానీ తీసుకోలేదు. రమ వైపు దీనంగా చూస్తూ, అమ్మా మీరిప్పటికే ఎవరినైనా పనికి పెట్టుకున్నారా? మీ వాచ్మెన్ ఏమో ఎవరూ లేరని నాతో చెప్పాడు. నన్ను అసలు లోపలికి రానివ్వలేదు. మొదట బతిమలాడాను, చివరికి బెదిరించటంతో పంపించాడు. అలా చేసినందుకు సారీ. మమ్మల్ని చూడగానే ప్రతి ఒక్కరి కళ్ళల్లో భయం, అసహ్యం కనిపిస్తాయి. చాలాసార్లు అవి మమ్మల్ని మించిపోతాయి అంది నెమ్మదిగా. సారీ, నీ పేరేమిటి? కదిలిపోయి అడిగింది రమ. హిజ్రా నవ్వింది. తమలపాకు చారలు పళ్లపై స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you అమ్మా, చాలా కాలం తర్వాత ఒకరు నా పేరు అడుగుతున్నారు. నా పేరు సంతోషి. దయచేసి చెప్పండమ్మా, నిజంగా ఇప్పటికే ఎవరినైనా పనికి కుదుర్చుకున్నారా? రమ అబద్ధమాడలేకపోయింది. లేదు నిజానికి, కానీ అంటూ నీళ్లు నములుతూ ఉంటే, అమ్మా అంటూ మధ్యలోనే మళ్ళీ అందుకుంది సంతోషి. మీ కళ్ళల్లో జాలి కనిపిస్తుంది. చాలా తక్కువ మందిలో చూస్తానిది. ప్లీజ్ అమ్మా, మాకంటే అన్ని రకాలుగా అదృష్టవంతులైన మనుషులు మమ్మల్ని చూసి ఇలా భయం, అసహ్యం, జాలి ప్రదర్శిస్తే మేమెప్పటికీ ఇలాగే సమాజం నుంచి చీకట్లో దూరంగా ఉండిపోతామమ్మా. ఇలాగే బిచ్చమెత్తుకుంటూనో, డబ్బుల కోసం జనాన్ని నయానో భయానో బెదిరిస్తూనో, దిగజారిన మగాళ్ల వాంఛ తీర్చటానికి మరబొమ్మల్లాగానో ఉండిపోతాం. వీటి నుంచి బయటపడాలంటే మీలాంటి వారే మాకు చెయ్యందించాలమ్మా.
అరే అరే, ఈ హిజ్రా మంత్రగత్తెలా ఉంది. దీనికి చేతబడి కూడా తెలిసినట్లుంది. మాటలతో మాయ చేస్తుంది, నిన్ను బుట్టలో పడేస్తుంది. జాగ్రత్త రమా, కోడలి చెవిలో గుసగుసలాడింది అత్తగారు. లేదమ్మా, నేను మంత్రగత్తెను కాను. పేద కుటుంబంలో ఒక అబ్బాయిగా పుట్టాను. 2 ఏళ్ల వయసున్నప్పుడు తాగుబోతుల గొడవలో మా నాన్నను చంపేశారు. నేను ఆ పిల్లాడంత వయసులో ఉన్నప్పుడు అంటూ దగ్గరే కళ్ళప్పగించి చూస్తున్న విజయ్ కేసి చూస్తూ, కొంతమంది గూండాలు నన్ను చితక్కొట్టి మగతనం పోగొట్టి వాళ్ళ కోసం బిచ్చమెత్తుకునేలా బలవంత పెట్టారు. అప్పుడు నేను సంతోషిగా మారాను అంటూ ఉంటే ఆమె కళ్ళల్లో చిన్ననాడు అనుభవించిన బాధ కదలాడింది. తన చేతిలో ఉన్న చీర డబ్బు గుర్తొచ్చి సిగ్గుపడ్డ రమ, ఇంతకు నువ్వెక్కడుంటావు అని అడిగింది. కొట్టూరుపురం బ్రిడ్జి కింద మురికివాడలో ఉంటానమ్మా. మేం కొంతమందిమి కలిసి అక్కడ పేద గుడిసెల్లోని అనాథలకు మాలాంటి గతి పట్టకూడదని రక్షిస్తున్నాం. మాతోనే ఉంచుకుని వారికి తిండి నీడ ఇస్తున్నాం. కానీ ఎక్కువ రోజులు ఇలా చేయటానికి మా దగ్గర ఏమీ లేవమ్మా. మాకంటూ ఒక నిలకడైన ఆదాయం కావాలి. బిచ్చమెత్తుకుంటుంటే సరిపోవట్లేదు. దయచేసి మాకు సహాయం చేయండమ్మా, చేతులు జోడించి వేడుకుంది సంతోషి. సావిత్రి వైపు తిరిగి, అమ్మా మీకు కూడా సిగ్గనిపించదా? ఒకవైపేమో పిల్లలు పుడితే మమ్మల్ని పిలవటాన్ని శుభసూచకంగా ఆహ్వానిస్తారు. మరొక వైపు మేం చేయని తప్పుకు కనీసం మనిషిగా చూడటానికి కూడా ఇష్టపడరు అంటుంటే, చాలు చాలు అంటూ సావిత్రి కోడలు రమను చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది. నీకేమైనా మతిపోయిందా? లోపలింత పని పెట్టుకుని ఎందుకంతసేపు ఆ జంతువుతో మాట్లాడుతున్నావు? పూజకు కూడా ఏర్పాట్లు చేసుకోవాలి ఇంకా. అశోక్, కాస్త గడ్డి పెట్టరా దీని బుద్ధికి అంది. డోర్బెల్ మోగక ముందున్న ఆవేశం, పోరాటతత్వం తగ్గింది రమలో. మెల్లగా అత్తగారి పిడికిలి నుంచి చేయి వదిలించుకుని భర్త వైపు చూసి, అశోక్, మనం ఆమెకు ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామా అంది. రమా ప్లీజ్, కాస్త కామన్ సెన్స్ ఉపయోగించు. మనసుతో కాదు మెదడుతో ఆలోచించు. మన 3 ఏళ్ల పిల్లాడిని ఈ జంతువుతో ఎలా వదిలేస్తాం? తన మనసులో ఏముందో కూడా మనకు తెలియదు. తర్వాత ఏమైనా అయితే అడగటానికి ఏమైనా ఏజెన్సీ తరపున వచ్చిందా? అది లేదాయే. డబ్బుల కోసం పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న గ్యాంగులు తిరుగుతున్నాయి. అలాంటి విషయాల గురించి రోజూ వింటూనే ఉన్నాం. అది కాకున్నా చుట్టుపక్కల వాళ్ళైనా ఏమనుకుంటారో కాస్త ఆలోచించు. మన బంధువులు స్నేహితులకు ఏమని చెబుతాం? నాకైతే ఇష్టం లేదు, గుక్క తిప్పుకోకుండా చెప్పేశాడు అశోక్.
అలా తనను పదే పదే జంతువని అనకు. ఏం మనం రెగ్యులర్గా పనిలో పెట్టుకున్న మనలాంటి మనుషులైతే నేరం చేయట్లేదా? అలాంటప్పుడు తనను పనిలో పెట్టుకుంటే ఏం మునుగుతుందో నాకైతే అర్థం కావటం లేదు. ఇక మన కుటుంబం, స్నేహితులపై ప్రభావం గురించి అయితే అసలు ఊహించలేకపోతున్నాను. చదువుకున్న మనమే ఇలాంటి వాటిని పట్టించుకుని జనజీవన స్రవంతిలోనికి తీసుకురాకపోతే ఇంకెవరు చేస్తారు? అయినా ఇక నా వల్ల కాదు అశోక్. ఇలాగే సెలవు పెట్టి ఇంకొన్నాళ్ళు ఇంట్లో ఉంటే నా ఉద్యోగం పోతుంది. నీకు సెలవులు దొరకవు. నిజమే, విజయ్ కూడా ఆమెకెంతగా అలవాటు పడతాడో తెలియదు అంటూనే చుట్టూ చూసి విజయ్ ఎక్కడా అంది ఆదుర్దాగా. అంతా మెయిన్ డోర్ వైపు చూశారు. కొద్దిగా తలుపు రెక్క తెరుచుకుని అటూ ఇటూ ఊగుతోంది. విజయ్ ఎక్కడా కనిపించలేదు. విజయ్ అంటూ అరుచుకుంటూ బయటకు ఉరికింది. బయట ఎవరూ లేరు. విజయ్ లేడు, సంతోషి కూడా లేదు. గుమ్మంలో కుప్పకూలిన సావిత్రి, దేవుడా రమ నీకు చెబుతూనే ఉన్నాను అంటున్నా రమ మాత్రం ఏమీ వినిపించుకోకుండా గుమ్మానికి కొయ్యబొమ్మలా నిల్చుండిపోయింది. అశోక్ బల్ల మీద నుంచి సెల్ ఫోన్ అందుకుని ఇంటి తాళం చెవులు జాగ్రత్తగా చూసుకుని, అమ్మా ఇంట్లోనే ఉండు, ఫోన్ దగ్గర వేచి చూడు, డోర్ బెల్ మోగితే లోపల నుంచి గొలుసు పెట్టాకే తలుపు తెరువు అంటూ ఆర్డర్లు పాస్ చేసి గుమ్మానికి కట్టెబొమ్మలా నిస్త్రాణంగా నిలుచున్న రమను తట్టాడు. రమ, నువ్వు లిఫ్ట్లో రా, నేను మెట్ల మీద నుంచి దిగి వస్తున్నా అంటూ ఒకేసారి రెండు రెండు మెట్లు దూకటం మొదలుపెట్టాడు. వణుకుతూనే లిఫ్ట్ ఎక్కిన రమకు 7 అంతస్తులు ఎంతో ఎత్తు మీదున్నట్లు, ఎంతకు క్రిందకి దిగటం పూర్తయ్యేలా అనిపించట్లేదు. గుండెను అరచేతిలో పట్టుకుని ఆందోళనతో అయోమయంగా లిఫ్ట్ దిగి లాబీలోనికి అడుగుపెట్టింది. కొంతసేపటికి ఆయాసపడుతూ అశోక్ కూడా వచ్చాడు. రమ చెయ్యి పట్టుకుని బిల్డింగ్ బయటకు పరిగెత్తాడు. అతని ఆందోళనకు తగ్గట్టుగానే అక్కడెవరూ లేరు. పార్కులో కూడా లేరు. చిరుగాలికి ఉయ్యాల మెల్లగా ఊగుతోంది. మెయిన్ గేటు దగ్గర కాపలాగా ఎవరూ లేరు. దరిద్రులు ఈ సెక్యూరిటీ గార్డులు, వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ అంటూ గేటు వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా అరిచాడు అశోక్. సెక్యూరిటీ గార్డు బహదూర్ కనిపించగానే, విజయ్ని చూసావా? ఇందాక బలవంతంగా లోపలికి వచ్చిన ఆమెతో విజయ్ వెళుతూ కనిపించాడా అని అరిచినట్లుగా అడిగాడు.
లేదు సార్ అన్నాడు గార్డు. మరో గేటు దగ్గర చూద్దాంరా అంటూ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ వెనక వైపుకు పరిగెత్తాడు. పరిగెడుతూనే పడిపోయేలా అనిపించిన రమకు బిల్డింగ్ ఎంట్రన్స్ దగ్గర ఏదో కదలిక కనిపించి పెద్దగా అరిచింది, అశోక్ వెనక్కిరా అని. మెట్ల దగ్గర విజయను గుండెలకు హత్తుకుని సంతోషి కూర్చునుంది. వీళ్ళిద్దరూ రావటం చూసి పైకి లేచింది. నీకెంత ధైర్యం అని ఏడుస్తూ విజయ్ను సంతోషి నుంచి లాక్కోవటానికి ప్రయత్నించింది రమ. కానీ ఆశ్చర్యకరంగా విజయ్ రెండు చేతులు సంతోషి మెడ చుట్టూ వేసి గట్టిగా పట్టుకుని వదలటానికి ఇష్టపడటం లేదు. సంతోషి మెల్లగా వివరించటం మొదలుపెట్టింది. అమ్మా, గుమ్మం బయట నేను వేచి చూస్తూ ఉంటే బాబు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి నేరుగా లిఫ్ట్లోనికి వెళ్ళాడు. నేను తేరుకునేలోపే లిఫ్ట్ తలుపులు మూసుకుని కిందకి జారటం మొదలైంది. నేను మెట్ల మీద నుంచి దిగుతూ లిఫ్ట్తో సమానంగా పరిగెత్తాను. లాబీలోకి రాగానే పిల్లాడిని పట్టుకుని మళ్ళీ పైకి మీ ఫ్లాట్ దగ్గరికి తీసుకొచ్చాను. డోర్ బెల్ ఎంతసేపు కొట్టినా అమ్మ తలుపు తీయటానికి నిరాకరించింది. సారీ అమ్మా. తను రమ క్రిందికి వస్తుంటే సంతోషి, విజయ్ మరో లిఫ్ట్లో పైకి వెళ్ళినట్లున్నారని అశోక్ గ్రహించాడు. అయినా ఇంకా అనుమానం తీరలేదు. సంతోషి చెప్పింది ఎందుకనో నమ్మబుద్ధి కాలేదు. నువ్వు మెట్ల మీద నుంచి పరిగెత్తకుండా రెండో లిఫ్ట్లో ఎందుకు కిందకు దిగలేదు? మాకెందుకని చెప్పలేదు అని నిలదీశాడు అశోక్. సార్, పిల్లాడు మధ్యలో ఏదైనా అంతస్తులో లిఫ్ట్ ఆగగానే దిగి మెట్ల మీద నుంచి ఎక్కడ పడిపోతాడోనని భయపడ్డాను. అంతే తప్ప మంచి చెడుల గురించి ఆ క్షణంలో నా బుర్రకేమీ తట్టలేదు. అదృష్టవశాత్తు లిఫ్టు ఏ అంతస్తులోనూ ఆగకుండా నేరుగా క్రిందకే వచ్చింది అంది సంతోషి. అశోక్ మెత్తబడ్డాడు. రమ వైపు చూసి నవ్వుతూ, నీకు ఇంటి పనికి మనిషి దొరికింది, ఇక పైకి పోదామా? బోలెడంత పనుంది అన్నాడు. Thank you Santoshi. నువ్వు కూడా పైకొస్తావా? నెల నెల ఎంతివ్వాలో ఏం చేయాలో మాట్లాడుకుందాం అంది రమ. విజయ్ చెవిలో మెల్లగా ఏదో చెప్పింది సంతోషి. నవ్వుతూ సంతోషి మెడ చుట్టూ తన చేతుల్ని వదిలేశాడు విజయ్. రమ పిల్లాడిని తన చేతుల్లోనికి తీసుకుని కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటే గట్టిగా హత్తుకుంది. లిఫ్ట్ వైపు వెళుతూ ఉంటే అశోక్ మెల్లగా రమను అడిగాడు, మన పిల్లాడు ఇంత త్వరగా సంతోషికి ఎలా దగ్గరయ్యాడు? ఆమెను చూస్తేనే భయమేసేలా ఉంది.
పిల్లలు అమాయకులు, నమ్ముతారు. పెద్దవుతున్న కొద్దీ మనకే అనుమానాలు పెరిగి నమ్మకం తగ్గుతూ ఉంటుంది అని తాత్వికంగా బదులిస్తూనే, లేదంటే బహుశా ఈ బలమైన ఆంటీ తనను రక్షిస్తుందని నమ్మాడేమో. ఎందుకంటే ఇంట్లోంచి బయటికి వెళితే నేను కోప్పడతానని వాడికి తెలుసు కదా అంది రమ. అశోక్ బిగ్గరగా నవ్వాడు. సంతోషి గౌరవంగా వారందరికీ దూరంగా నిల్చుంది. లిఫ్ట్లో ఎక్కుతూ ఉంటే అశోక్తో, శ్రీవారు అత్యుత్తమ నిర్ణయాలన్నీ మనసుతో తీసుకున్నవే, మెదడుతో కాదు. మెదడు మాట విని ఉంటే నీతో పెళ్లికి నేను అంగీకరించేదాన్నా అంటూ రమ గట్టిగా చెబుతున్న మాటలు విని సంతోషి నవ్వుతూ ఉండిపోయింది. సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.